నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో.
అమలుగాని హామీలతో ఆరు గ్యారంటీలతో.
అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో.
అమలుగాని హామీలతో ఆరు గ్యారంటీలతో.
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతుండ్రు.
వద్దురా నాయన.
అరరర వద్దురా, అరచల్ వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
రైతు బంధు పొందబెట్టి రాజకీయం చేస్తుండ్రు.
రాజకీయం చేస్తుండ్రు, రాజకీయం చేస్తుండ్రు.
అగో అడగబోతే లొల్లి పెట్టి దాడులకు దిగుతుండ్రు.
దాడులకు దిగుతుండ్రు, దాడులకు దిగుతుండ్రు.
మేడిగడ్డ కుంగిందని సాగు భూములెండబెట్టే.
సాగు భూములెండబెట్టే, సాగు భూములెండబెట్టే.
అడ్డగోలు హామీలిచ్చి, అడ్డగోలు హామీలిచ్చి, అడ్డగోలు హామీలు ప్రకటించి తప్పుకుండ్రు.
ప్రకటించి తప్పుకుండ్రు, ప్రకటించి తప్పుకుండ్రు.
500 బోనసు బోగసు మాటే కదా.
500 బోనసు బోగసు మాటే కదా.
రుణమాఫీ చేస్తామని మోసం చేసిండ్రు కదా.
రుణమాఫీ చేస్తామని మోసం చేసిండ్రు కదా.
వద్దురా, అరరే వద్దురా, అరచల్ వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన.